మహాగణుడు అయిన మా పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామమునకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈ ప్రశస్తమైనటువంటి దినాన్ని బట్టి నిన్ను ఘనపరుస్తున్నాం. గడిచిన దినములంతటిలో మీరు మాకిచ్చిన సహాయాన్ని బట్టి పరలోకపు తండ్రి నిన్ను మహిమపరుస్తున్నాం. నాయన, మా అపరాధములు మా పాపములు మా మీద మోపక క్రీస్తు యేసు మీద మోపి మీరు మాకిచ్చిన రక్షణకై స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీరు మమ్మలను విమోచించారు గనుకనే అయ్యా అబ్బాను మొరపెట్టుకునే ఆత్మను మాకిచ్చి ఉన్నందులకు నిన్ను ఘనపరుస్తున్నాము తండ్రి. తండ్రి నాయన, ఈరోజు మేము చేయవలసిన పనులు భారము మీ చేతులకి అప్పజెప్పుకుంటున్నాం. నీ ప్రియ బిడ్డలుగా నాయన మేము మీ సన్నిధిలో అడుగుతూ వస్తున్నాము. కానీ మేము అడిగిన దానికంటే అధికంగానే మాకు మీరు చేయుచున్న మేలులన్నింటిని బట్టి నిన్ను ఘనపరుస్తున్నాం తండ్రి. ఇగోనైనా మాలోను కుమార్తెలు అనేకులు నాయన గర్భఫలముల కొరకు ఎదురు చూస్తున్నారు నాయన. మీ వాక్య భాగములో తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికిచ్చునన్న వాగ్దానము చొప్పున నా తండ్రి ఇగోనైనా ప్రియ బిడ్డలు వివాహాలై చాలా దినములైనను మీ సన్నిధిలో కనిపెడుతూ గర్భఫలం కొరకు ఎదురు చూస్తూ ఉంటుండగా వారిని దర్శించి నా తండ్రి గర్భఫలములు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ప్రభువా, మరి ఇది మొదలుకొని నీ రాకపోకలయందు యెహోవా నిన్ను కాపాడునన్న వాగ్దానము చొప్పున నా తండ్రి నీ నామములో నాయన ఈరోజు ప్రయాణాలు మీ చేతులకి నీ కృప కలిగిన హస్తాలకి అప్పజెప్పుకుంటున్నాము నాయన. కీర్తన గ్రంథంలో మనుషులు కపటోపాయము వారి కంటకుండా వారిని కాపాడు అన్న వాగ్దానమును చొప్పున నా తండ్రి ప్రభా, మరి ఈరోజు నాయన శత్రువులు విరోధులు నాయన మా మా పక్కనే ఉండి మాకు అపాయము కలిగించేటువంటి నాయన అనేకులు నాయన కపటోప ఆలోచనలతో ఉన్నటువంటి వారి నుండి మమ్మల్ని అందరినీ విడుదల దయచేయండి. ఎవరైతే కపటోప ఆలోచనలు కలిగి ఉన్నారో వారి మీద మీ కుమారుడైన యేసుక్రీస్తు శిలువ రక్తధారల ప్రోక్షణ జరిగించి వారికి శుద్ధ హృదయము దయచేయండి, పవిత్రమైన తలంపులు దయచేయండి. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించుమన్న ఆజ్ఞలోనికి నాయన వారు వస్తానికి నీ కృప అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఈ దినమున నా ప్రభా ఇవనైనా మా పనులు భారము నీ చేతుల మీ చేతులకు అప్పజెప్పుకుంటున్నాం. నీవు మాత్రమే మాకు సహాయకుడు నాయన, ఎవరు మాకు సహాయం చేయలేరు నాయన. నీ సహాయము చొప్పున తండ్రి, ఈ దినమున నీ పిల్లలు నాయన మరి స్కూల్కి, కాలేజీలకి, డిగ్రీ కళాశాలకు వెళుతుంటుండగా వారు బాగుగా చదువుకొని మంచి మార్కులు సంపాదించుకొని నా తండ్రి మంచి ఉద్యోగ అవకాశములు కలిగి ఉండుటకు సహాయం చేయండి. ఆయన ఈరోజు వ్యవసాయకుల కొరకై ప్రార్థిస్తున్నాం. వ్యవసాయపు పనుల్లో సహాయం చేయండి. వ్యాపారస్తులు వారి యొక్క వ్యాపార ఆ లాభం నాయన వారి కలిగి ఉండుటకు సహాయం చేయండి. ఎలాంటి నష్టము వాటిల్లకుండునట్లు కాపాడమని ప్రార్థన చేస్తున్నాం. ప్రభా, మరి గల్ప ప్రాంతాల్లో ఉన్న మా సహోదరీలను బట్టి, కుమార్తెలను బట్టి మీ దగ్గరికి వస్తున్నాం. అక్కడ నాయన ఇంటి అవస అవసరతలు తీర్చుకొనుటకై పనిచేస్తూ ఉన్నారు. ప్రభా, మరి ఏ దినమున ఏమి సంభవింపనై ఉన్నదో మీరు వెరగరని చెప్పినారు నాయన. అయినను నీ బిడ్డలు నాయన అక్కడ ఉండి నిన్ను సేవిస్తూ సంఘాలకు వెళ్తూ నిన్ను ఘనపరుస్తూ ఉన్నారు. కుటుంబాలు క్షేమం కొరకై వారు ఆతురతగా మీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నారు. తండ్రి నాయన నీవు జ్ఞాపకం చేసుకోండి. అక్కడ ఉండి నాయన ప్రార్థన చేస్తూ పనులు చేస్తూ విశ్వాసంగా పవిత్రంగా ఉంటున్నటువంటి ప్రతి బిడ్డలను మీరు దర్శించమని ప్రార్థన చేస్తున్నాం. సహోదరులు కొరకై ప్రార్థిస్తున్నాం. కష్టపడుతున్నారు నాయన, వారు కష్టం ఇంటికి చేరుటకు సహాయం చేయండి. నాయన వారు మోసపూరితమైన ఆలోచనలు వారిలోనికి రాకుండా, మోసానికి గురి కాకుండా వారిని దర్శించండి ఆయన. ప్రభా, మరి ఇండియా నుండి ఆయన బయట దేశానికి వెళ్ళవలసిన ప్రయాణాలు ఉంటుండగా నా తండ్రి ఇగోనైనా మరి బుధవారం ఒక ప్రయాణం జరుగుతుందని సహోదరులకు చెప్తూ వచ్చినారు. ఆయన బుధవారపు ప్రయాణము మీ చేతులకి అప్పచెప్పుకుంటున్నాం. మీ నామంలో ఆదరించండి, మేలు చేయమని ప్రార్థన చేస్తున్నాం. తండ్రి, ఈ దినాన నాయన నీ బిడ్డలు గల్పలో మరి ఎలాంటి సమస్యల్లో ఎలాంటి ఇబ్బందులలో ఇరుక్కుని ఉండి నాయన మరి అవి నాయన ఛేదించలేకపోతున్నారో వాటి మీద మీరు వారికి జయాన్ని అనుగ్రహించండి నాయన. మానసికంగా ధైర్యం దయచేయండి. శరీరాలు ఆరోగ్యంగా ఉండుటకు సహాయం చేయండి. ఇంటి దగ్గర ఉన్నటువంటి వారి యొక్క సమస్యను బట్టి ఇక్కడ బాధతో నాయన మరి ఎంతో దిగులుతో ఉంటుండగా మీరు జ్ఞాపకం చేసుకోండి. మా రాష్ట్రాల్లో ఉన్న మా ప్రియులందరినీ దర్శించండి నాయన. క్షేమంగా, ఆశీర్వాదకరముగా, దీవెనకరముగా వారు వర్ధిల్లుటకు సహాయం చేయండి నాయన. మా పక్క రాష్ట్రాల్లో మా వాక్యం వింటూ ప్రార్థన అవసరతలు కోరినారు, వారిని దర్శించండి. వారు చేయుచున్న ప్రతి పనులు మీ తోడు కాపుదల ఇచ్చి నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దినమందు మాకు మీ వాక్యము మాకు అనుగ్రహించండి. మీరు మాట్లాడితే మేము జీవంతో ఉంటాం. మీ జీవము మా అందరికీ దయచేయండి. యేసు క్రీస్తు ఘనమైన శ్రేష్టమైన నామమును బట్టి ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రభునందు ప్రియులారా, ప్రభు పేరిట మీకు నా హృదయపూర్వకమైన శుభవందనాలు తెలియచేస్తూ ఉన్నాను. దేవుడు మనలను ప్రేమించి నూతన దినాన్ని అనుగ్రహించినారు. మనము గత రెండు దినాలు ఆదికాండ గ్రంథం మీద వాక్యాన్ని విన్నాము. నిన్నటి సమయమున ఆరాధన తలంపులను మనం ఫార్వర్డ్ చేయగా మీరు విన్నారు. అందులో బట్టి నేను ప్రభువుని స్తుతిస్తున్నాను. ఇంకాను వీడియోలు ఉన్నాయి, మీరు చూసుకోండి, వినండి, ఇతరులకు షేర్ చేయండి. ఆదికాండ గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనాన్ని ధ్యానించినాం క్లుప్తంగా. దేవుడు గొప్పవాడని మనం తెలుసుకున్నాం. రెండవ వచనాన్ని కూడా ధ్యానానికి మనం తీసుకొని ప్రభువుని స్తుతించి ఘనపరిచినామని నేను సంతోషిస్తున్నాను. ఈరోజు మూడవ వచనాన్ని చదువుకుందామండి. దేవుడు వెలుగు కమ్మని పలుకుగా వెలుగు కలిగెను. మొట్టమొదటగా బైబిలు గ్రంథంలో ఈ మాట కమ్మని పలుకగా అనే మాట వ్రాయబడింది. నిన్నటి సమయంలో మనం జ్ఞాపకం చేసుకున్నాం. రెండో అధ్యాయం నాలుగో వచనం, ఒకటో అధ్యాయం మొదటి వచనం సృష్టి అంతా అయిందని. అయితే వాటి వాటి యొక్క ఉత్పత్తి క్రమాన్ని ఆయన క్రమపరుస్తున్నారు, చక్కబెడుతున్నారు అనేది మనం చూస్తున్నాం. అంతేకాకుండా మనం జ్ఞాపకం చేసుకున్నాం, ఆ ఉత్పత్తి క్రమం క్రొత్త ఆకాశం క్రొత్త భూమి వరకు కూడా కొనసాగుతుందని, దేవుడు ఇంకాను సృష్టిని నూతన పరుస్తూనే ఉన్నాడని మనం తెలుసుకోవచ్చు బైబిల్ గ్రంథాన్ని బట్టి అని జ్ఞాపకం చేసుకున్నాం. మన దేవుడు సృష్టికర్త, ఆయనకు అసాధ్యమైనది ఏది కూడా లేదు, సమస్తమును ఆయనకి సాధ్యం. కాబట్టి ఇందాక మనం ప్రార్థించాం. మన ప్రార్థన మనము పలకక మునుపే మన అవసరతలు ఎరిగిన దేవుడు మనకు కొదువ ఉంచడు, మనల్ని సమృద్ధిగా దీవించు దేవుడై ఉన్నాడు. అయితే నీ భక్తి జీవితం, నీ విశ్వాస జీవితం ఆయనలో బహు నమ్మకముగా ఉండాలి. కాబట్టి ఆయన మనలను అలాగే విశ్వమంతటిని కలగచేసినటువంటి సృష్టించిన సృష్టికర్త అయి ఉన్నాడు. ఆయనకి స్తోత్రము కలుగును గాక. మరలా చదువుతాను. దేవుడు వెలుగు కమ్మని పలుకుగా వెలుగు కలిగెను. అయితే చాలా మందికి వచ్చే డౌట్, ఎక్కడి నుండి వచ్చిందండి వెలుగు, అప్పటికి ఇంకా సూర్యుడు లేడు కదా అని చెప్పేవారు ఉన్నారు. సూర్యుడు లేకపోయినా వెలుగు వెలుగే. ఈ వెలుగుకి సూర్యుని కలిగే సూర్యుని నుండి వచ్చే వెలుగుకి సంబంధం లేదు. కాబట్టి వెలుగు కమ్మని ఆయన పలకగా ఆయన వెలుగు కలిగించాడు, కలిగించబడింది, అది వాస్తవము. కాబట్టి సూర్యుని నుండి వచ్చే వెలుగు గురించి కింద వచనాలు వచ్చినప్పుడు నేను తేటగా మీకు చెప్తాను. ఇప్పుడు ఈ వెలుగు ఎక్కడ నుండి వచ్చింది అనే మాట కొన్ని మాటలు మనం ఆలోచన చేద్దాం. ఇప్పుడు మనం భూమి మీద ఉన్నామండి, భూమి మీద ఉన్నాం.
ఆకాశంలో జరిగే వింతల గురించి నీకేనా నీకు నాకేనా తెలుసు అంటారా? చెప్పండి. ప్రశ్నించేస్తున్నాం, ఎక్కడి నుంచి వచ్చింది అనేది ప్రశ్నిస్తున్నాము, ఇంకొకటి అంటున్నాము. అసలు మనకి దేవుడు చేసిన సృష్టిని ప్రశ్నించే అధికారం మన దగ్గర లేదండి. నువ్వు తెలుసుకోవాలంటే బైబిల్ని జాగ్రత్తగా పరిశోధించి విశ్వాసం విశ్వాసంతో నువ్వు దేవుణ్ణి అడగాలండి. కాబట్టి ఆయన అన్నీ చేయగలుగుతాడు. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. రోమపత్రిక నాలుగో అధ్యాయము పదిహేడు వచనం, తాను విశ్వసించిన దేవుని ఎదుట అనగా మృతులను సజీవులుగా చేయువాడును. చనిపోయిన వారిని సజీవులుగా చేసే దేవుడు ఆయన. ఆ పని నీకు నాకు లేదు కదా. వెలుగు ఆయన కమ్మన్నాడు, వెలుగు వచ్చింది అంతే. నమ్మాల, అలా నమ్మాల. కింద ఏమని రాశారు? లేని వాటిని ఉన్నట్టుగానే పిలుచువాడునైన దేవుని ఎదుట. అబ్రహామును గురించి చెప్పారు కింద. ఆ మాటల అర్థం, లేని వాటిని ఉన్నట్టుగా ఆయన పిలుస్తాడు. ఆయన పిలిస్తే వస్తుంది. ఆయన వెలుగు కమ్మంటే వెలుగు వస్తుంది. ఆయన దేవుడు. నీవేమో మట్టి పురుగువి, మానవుడవు. నీకు ఈ తెలివి, ఈ జ్ఞానము ఆయనే ఇచ్చాడు. ఆయనను నువ్వు పరి ప్రశ్నించవద్దు, నమ్ము. నమ్మితే ధన్యుడవు, ధన్యురాలుగా ఉంటావు. అయితే లేని వాటిని ఉన్నట్టుగా పిలిచే దేవుడు కాబట్టి వెలుగును భూమి మీద అప్పటికి లేదు. ఆయన పలకగానే వెలుగు వచ్చి పడిందని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇంకను రెండవ కొరింథీ నాలుగవ అధ్యాయం ఐదు ఆరు వచనాలు చదివినప్పుడు ఇలా కనపడుతుంది. అంధకారములో నుండి వెలుగు ప్రకాశించునుగాక అని పలికిన దేవుడే. చాలా మంది అంటున్నారు సూర్యుడి నుంచి వెలుగు వస్తుంది కదా అని. వాక్యం ఏం చెప్పబడిందంటే అంధకారం, చీకటిలో నుండి వెలుగునిచ్చే దేవుడైనా ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. నువ్వు నమ్మాలంతే. ఆయన ఎదుట నీ పాపములు ఒప్పుకోవాలి. ప్రభువా రక్షించు అని అడగాల. రక్షణ పొందుకున్న నీవు నీ జ్ఞానం నాకు దయచేయనైనా, నువ్వు గొప్పవాడు, మా తలంపులు వేరు, నీ తలంపులు వేరు, మా ఉద్దేశాలు వేరు, నీ ఉద్దేశాలు వేరు అని ఆయన మీద ఆనుకోవాలి. కాబట్టి వెలుగు ఎక్కడి నుంచి వచ్చింది అంటే లేని వాటిని ఆయన చేసే దేవుడు అని రాయబడింది ఒక వచనంలో. ఇక్కడ చూస్తున్నాము అంధకారం. నిజానికి చెప్పాల్సి వస్తే చీకటి పడితే మనము పూర్వకాలంలో దీపాలు వెలిగించుకుని ఉండేవాళ్ళం.
ఇప్పుడేమో మనకి స్విచ్లు వేసుకుంటే కా సరిపోతుంది కాబట్టి రాత్రి పగలు ఇంట్లో కూడా లైట్లు వెలుగుతూనే ఉన్నాయి. ఆలోచించండి, మనకి ఇప్పుడు చీకటి కొన్ని పట్టణాలకు వెళ్తే ఆ పగల అయిందా లేదా, సూర్యుడు పో గుగడ లేదా అని తెలియకుండానే మన టైం గడిచిపోతూ ఉంటుంది. ఎప్పుడు మాదిరిగానే వెలుగుగా ఉన్నటువంటి పట్టణాలు చాలా పట్టణాలు ఉన్నాయి. అంటే మనుషులు చీకటి అంతాన్ని కలగ చేస్తారని యోబు గ్రంథంలో ఉన్నట్లుగా కరెంటును ఉత్పత్తి చేసుకున్నారు ఈ రోజుని. ఆ కరెంటు తోటి వెలుగుకి కొన్ని ప్రాంతాల్లో అంతం కలిగించి, ఆ క్షమించండి, చీకటికు అంతము కలిగించి ఎప్పుడు నిరంతరం వెలిగే పట్టణాలుగా వారు చేసుకోగలిగినారు. కాబట్టి మనమేమో చేసుకున్నది ప్రకృతిలో ఉన్నదానిని డెవలప్ చేసుకున్నాం, ఉన్నదానిని డెవలప్ చేసుకున్నాం. దేవుడు లేని దానిని ఇచ్చేవాడు. గాఢాంధకారములో అంధకారములో నుండి వెలుగుని ప్రకాశింపజేసిన మన దేవుడు. కాబట్టి ఈరోజు నీ ప్రశ్నకు జవాబు దొరికింది. ఆయన నీతో మాట్లాడినాడు. మూడవ వచనము నుండి కింద వచనాలు మనం చదువుకుందాం. వెలు నాలుగో వచనం అండి. వెలుగు మంచిదైనట్టు దేవుడు చూశాను. నీకు మంచిది ఇవ్వాలని ఆయన ఉద్దేశం. తర్వాత దేవుడు వెలుగును చీకటిని వేరుపరిచెను. దేవుడు వెలుగునకు పగలని చీకటికి రాత్రని పేరు పెట్టెను. అస్తమయమును ఉదయమును కలుగక ఒక దినమాయను. ఈ దినం అనే మాట కూడా మనది ఇరవై నాలుగు గంటలు కాదు. కొన్ని గ్రహాల మీద ఇరవై నాలుగు గంటలు టైం లేదు. ఆలోచించుకోండి. ఇది ఆయన దృష్టిలో జరిగినటువంటి ఒక రోజు. కాబట్టి ఇప్పుడు వెలుగు కలిగిన తర్వాత వెలుగుని చీకటిని వేరు చేసి ఆ ఏమని పేరు పెట్టాడు ఆయన? పాగాలు అని పేరు పెట్టాడు. తర్వాత ఇంకొక పేరు పెట్టాడు, చీకటి అని పేరు పెట్టినాడు. కాబట్టి మూడు నుండి ఐదు వచనాలలో ఉన్న మర్మం ఇది. ఆయన లేని వాటిని చేయగలిగిన వాడు. ఆయన సృష్టిలో ఒక క్రమమైన రీతిన మొట్టమొదటిగా ఈ సంగతులన్నీ ఆయన జరిగిస్తున్నాడు. కాబట్టి ఆయన యందు విశ్వాసం ఉంచు, ఆయన దీవెనలు పొందుకొనుము. అట్టి కృపా ధన్యత విన్న మీ అందరికీ ఆయన అనుగ్రహించి కాపాడును గాక. ఆమేన్.